Doctor Sandeep, JJ hospital. Doctor Sandeep, JJ hospital, doctor Sandeep. Oh రే మన డాక్టర్ సందీప్ రా.
Siddhu, అరే ఏడిపోతున్నావురా? సిద్ధు, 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 ఏంట్రా ఫీవర్ పెట్టుకుని?
MBBS MS DNB 15 16 correct 16 అక్షరాలు ఉన్నాయి.
అయితే ఏంది?
నందిని లవ్ లెటర్ ఇచ్చిన సందీప్ ఇతనేనే, doctor Sandeep B. My God,
అంటే అంటే ఆ నందిని ఇప్పుడు పక్కనింట్లోనే ఉంటదన్నమాట. అరే పదరా పోయి చూద్దాం.
నా వల్ల కాదురా, ప్లీజ్, నేను తట్టుకోలేను రా, నేను వెళ్ళిపోతా.
ఏ పోరా,
అరే రే పిచ్చిలేసిందా? పక్కింటోడు వైఫ్ నందిని అయితే ఎలా చూస్తాను చెప్పు?
నువ్వు కళ్ళు మూసుకోలే, నేను చూస్తా. ఏ నువ్వు జరుగు.
ఏంటి ఇలా వచ్చారు? Anything serious?
You know actually Sandeep, prescription చిన్న డౌట్ ఉంది, వీడికేం అర్థం కావట్లేదు. Can we come inside?
Yeah, come in, come in, please come in.
Yeah yeah,
Siddhu, మీరేంటి అక్కడ అయిపోయారు? లోపల రండి. మీ ఇల్లే అనుకోండి, ప్లీజ్ బీ కంఫర్టబుల్.
జస్ట్లా మిస్ అయ్యంలేండి.
కూర్చోండి.
నువ్వు రారా.
ఏం తీసుకుంటారు, tea or coffee?
వద్దండి.
No, first time మా ఇంటికి వచ్చారు, ఏదో ఒకటి తీసుకోవాల్సిందే. I get something for you. Feel like your home, okay?
రే సిద్ధు, ఈ నీకన్నా పొజెసివ్ ఉన్నాడు రా. నందిని ఫోటోయే పెట్టలేదేడా. ఇల్లంతా ఇంత ఆర్గనైజ్డ్ ఉందంటే పక్కా కన్ఫర్మ్ రా, నందినియే.
నీకు దండం పెడతాను రా, కన్ఫర్మేషన్ అవ్వలేదు కదరా, చూద్దాం రా.
ఏ ఆగ్రా. రే కప్ సౌండ్స్ వస్తున్నాయి, కిచెన్లో రొమాన్స్ జరుగుతుందేమో. అరే రే సిద్ధు, అరే సిద్ధు ప్లీజ్ రా, రాతులు రాతులు దొబ్బేసావురా, ప్లీజ్ రా, టార్చర్ పడలేనురా, ప్లీజ్ రా.
చీ, నేను పోతున్నా. అరే ప్లీజ్ రా, ప్లీజ్ రా, నన్ను వదిలేరా, నా వల్ల కాదురా, ప్లీజ్ రా, ప్లీజ్. అమ్మాయి లోపల
రే వస్తుందిరా, వస్తుందిరా, వచ్చేస్తుందిరా. ఊకే ఏం క్యాట్ వాకిందిరా.
Sorry guys, late అయింది.
ఏంది మీరొచ్చిర్రు, మీ వైఫ్ లేదా?
ఓ, నా వైఫా? ఇవాళ తన బర్త్డే.
బర్త్డేయా?
రే చాలా, వేరే వాడి పెళ్ళాం బర్త్డేకి నువ్వు ఎక్సైట్ అయితే గలీజ్గుంటది. కూసో. మా వాడికి బర్త్డేలంటే మస్తు ఇష్టం.
బర్త్డే కదా, ఫ్రెండ్స్తో షాపింగ్కి వెళ్ళింది.
షాపింగ్ పోయిందా? అంటే ఇంట్లో లేదనమాట. బర్త్డే పార్టీ ఎక్కడా?
ఇవాళ ఈవినింగ్ 6 o'clockకి క్లబ్ హౌస్లో పార్టీ.
ఆహా, షోర్ షోర్, క్లబ్ హౌస్లోనా?
Don't forget, మీరు తప్పకుండా రావాలి, ఓకే?
మేము వస్తాంలే, పారా.
రెడీ అవుదాం.
ఏ one sec, one sec, have some coffee man.
పర్లేదండి, బర్త్డే టైం అవుతుంది కదా.
అరే have some coffee, నేను చాలా బాగా పెడతాను కాఫీ.
అరే బాగీదా.
ఓకే.
అబ్బబ్బబ్బా, ఎంత మంచిగా డెకరేట్ చేసిరు. సందీప్కి నందిని అంటే మస్తు ఇష్టమేమో.
ఇలా అయితే రాను నేను.
రే రారా, నీది అగ్నిలాంటి స్వచ్ఛమైన ప్రేమ కదా, రా.
Excuse me one second. Hey, hi guys. Hey Siddhu.
Hi Sandeep, how are you?
Hey hi Sandeep,
Hi, thanks for coming. Yeah,
Yeah,
where is the birthday girl?
you made it.
Can we see her?
She was about to cut the cake. You know what, తనకు బిగ్ సర్ప్రైజ్ ప్లాన్ చేశాను. కమ్ కమ్ జాయిన్ మీ, సర్ప్రైజ్ చేద్దాం. కమ్ Come రండి, కమ్ మ్యాన్.
surprise.
హే, నువ్వేంటి ఏం తీసుకోవట్లేదు బ్రో? Have something నా.
రా.
సందీప్, నా ఫోన్ చూసావా? కనిపించట్లేదు. ఇక్కడే ఎక్కడో పెట్టాను. ఇవాళ అసలే నా బర్త్డే. ఇన్స్టాలో పోస్ట్ కూడా చేశాను. ఎన్ని లైక్స్ వచ్చుంటాయో, ఎన్ని మెసేజెస్ వచ్చుంటాయో, అన్నీ మిస్ అయిపోతున్నాను. సందీప్ అక్కడ ఉందేమో చూడు. ఇవాళ నా బర్త్డే అని నా ఫ్రెండ్స్ యూకే నుంచి, యూఎస్ నుంచి ఎంతమంది కాల్ చేసి ఉంటారో. ప్లీజ్ కొంచెం హెల్ప్ చేయవా?
ఎప్పుడు ఎక్కడో చోటు పెట్టి మర్చిపోతూ ఉంటావు.
ఎక్కడో పెట్టలేదు.
ఫ్లాట్లో ఏమైనా మర్చిపోయావా?
లేదు, తీసుకొచ్చాను. ఇక్కడే పెట్టానే, ఎక్కడ పడేశానో ఏంటో. అమ్మాయ్యా, దొరికింది. అర్జెంట్గా పోస్ట్ చెక్ చేయాలి.
ఎప్పుడు ఎక్కడో చోటు పెట్టి మర్చిపోతూ ఉంటావు. Surprise! Special cake from Switzerland, just for you sweetheart.
Happy birthday. నువ్వు నందిని కాదు బ్రో, తను నందిని కాదు బ్రో. Happy birthday. తను నందిని కాదు బ్రో, బాగి తను నందిని కాదు.
ఏంటిది?
నీకోసమే.
Hey, hi.
Sandeep, మొన్న నువ్వు నాకు కాఫీ తెచ్చిస్తే నేను చాలా ఇంప్రెస్ అయ్యాను.
అవును,
నిన్న మా ఫ్రెండ్ కూడా అలాగే కాఫీ తెచ్చిచ్చింది. అప్పుడు కూడా నాకు సేమ్ ఫీలింగ్ కలిగింది.
ఓకే,
నువ్వు నాకు ఒక వినాయకుడు బొమ్మ కొనిచ్చావు, గుర్తుందా?
యా,
నాకు చాలా నచ్చింది నిజంగా.
ఓకే,
కానీ ఈరోజు లేచి చూస్తే నా ఫ్రెండ్ నాకు ఈ డ్రెస్ కొనిచ్చింది. చాలా బాగుంది కదా?
బాగుంది.
సేమ్ ఫీలింగ్, ఇద్దరి మీద సేమ్ ఫీలింగ్ వస్తే అప్పుడు అది లవ్ కాదు కదా?
అది
ప్రేమించడానికి మనకు ఒక రీజన్ ఉండకూడదు. ఎందుకు ప్రేమిస్తున్నామంటే దానికి ఆన్సర్ ఉండకూడదు.
సంజు, ఈరోజు ఏమైందో తెలుసా?
ఏ ఏంటో ఎంత లేటు?
అది కాదు విను.
నీకోసం వెంకట్రావు వచ్చారు తెలుసా? వాటర్.
వెంకట్రావు గారు ఇక్కడికి వచ్చారా?
ఆదివారం దివాకర్ చిల్డ్రన్స్ పార్క్ దగ్గర కలుస్తా అన్నారులే.
వెంకట్రావు గారు ఇక్కడే కలుస్తా అన్నారు. ఈ కవర్ ఆయనకిచ్చేస్తే తాతయ్య చెప్పిన పని అయిపోతుంది. అమ్మా నాన్న సంవత్సరికం దగ్గరికి వస్తుంది. ఆయనకి కవర్ ఇచ్చేసిన వెంటనే కాశీకి వెళ్ళాలి.
అక్క, ముంత మసాలా కావాలక్క?
సరే.
నా చెయ్యి ఇక్కడ స్పెషల్ అక్క. ఈ రోజు నీకు వెరైటీ టేస్ట్ చేసి చూపిస్తా.
ఆహా,
వీడి దగ్గర ముందు మసాలా ఏం బాగుండదు.
ఏ ఎవరిదే తొక్కలో ముంత మసాలా? మీ మోకాల కంటే బాగానే ఉంటదిలే.
ఏ అలా కాదు, రెండే రెండు నిమ్మకాయ చుక్కలు,
రెండా? సరే అక్క.
పచ్చిమిరపకాయలు సన్నగా కోసే. ఉప్పొద్దు. కళ్ళుపుందా? ఏ అలా కలపకు, ఇలా రా. కళ్ళు మూసుకో.
అక్క
కళ్ళు మూసుకోరా.
అక్క కళ్ళు తెరవచ్చా?
హే ఆగు, చూడట్లేదు కదా.
అక్క ఇంకెంతసేపు?
షో. కళ్ళు తెరువు,
ఏమైందక్క?
చేయి పెట్టు.
అక్క సూపర్ ఉందక్క, ఇంకొంచెం పెట్టవక్క. ఆ సీక్రెట్ ఏందో నాకు చెప్పవక్క. అక్క అక్క ప్లీజ్ అక్క.
ఇది నందిని సీక్రెట్, నేను చెప్పను.
బాబు ముంత మసాలా వస్తున్నాయండి.
నందిని అంటే నువ్వేనమ్మా?
అవును, మీరు
నా పేరు వెంకట్రావమ్మా.
మీరేనా?
అవునమ్మా.
మీకోసం ఎంత వెతికానో తెలుసా?
అలాగా, సరే అమ్మా.
ఒక్క నిమిషం, వెంకట్రావు గారు వచ్చారు, నేను మళ్ళీ మాట్లాడతాను.
ఏం జరుగుంటదిరా, వెంకట్రావుకి కవర్ ఇచ్చినాక ఆ పోరు మళ్ళా ఊరికి జంప్ అయి ఉంటది.
కాదురా బాగి, ఇన్ని రోజులు డైరీ చదివినంతసేపు నందిని ఏదో నాతోనే ఉన్నట్టు అనిపించింది. కానీ ఒక్కసారి డైరీలో Pages అయిపోగానే నందిని నాతో బాయ్ కూడా చెప్పకుండా వెళ్ళిపోయినట్టు అనిపించిందిరా.
రే సిద్ధు, ఇంతకుముందు తొందరపడి రాంగ్ పర్సన్ని ప్రేమించిన, ఈసారి లేట్ చేసి రైట్ పర్సన్ని పోగొట్టుకోకు.
గ్రామ పంచాయతీ. ఆహా, ఇక్కడ వాస్తు విశ్వనాథం గారు ఇల్లు ఎక్కడ బామా?
ఆ కనిపించే ఇల్లే బాబు. సరే మరి ఉంటాను.